నన్ను చాలామంది అడుగుతూ ఉంటారండి, న్యూమోనియాకి బ్రాంకైటిస్కి తేడా ఏంటి, బ్రాంకైటిస్ డేంజరస్సా న్యుమోనియా డేంజరస్సా అనేది. సో మనం చూస్తే బ్రాంకైటిస్ అనేది ఒక నాన్ స్పెసిఫిక్ టర్మ్ అండి. అంటే inflammation of the bronchus, wind pipe అనేది ఇన్ఫ్లేమ్ అయ్యి అంటే బర్నింగ్ అవుతుంది. సో అది ఎందులో అయినా ఉండొచ్చు, చాలా కండిషన్స్లో ఉంటాయి. కానీ న్యూమోనియా అనేది మాత్రం స్పెసిఫిక్గా క్లియర్గా లంగ్ టిష్యూ అంటే లంగ్ పారెన్కైమల్ టిష్యూలో నెమ్ము చేరితేనే దాన్ని న్యూమోనియా అంటాం. సో న్యూమోనియా అనేది ఎక్కువ డేంజరస్ అండి బ్రాంకైటిస్తో పోలిస్తే. ఈ న్యూమోనియా అనేది ఎందుకు డేంజరస్ అనేది తెలుసుకుందాం ఇప్పుడు. న్యూమోనియాలో ఏమవుతుంది, ఎక్కడో ఒక చోట లంగ్లో మీకు ప్యాచ్ అంటే ఒక న్యూమోనియా ప్యాచ్ వచ్చి అక్కడ గ్యాస్ ఎక్స్చేంజ్ జరగదు. అంటే గ్యాస్ లోపలికి lungs నుంచి బ్లడ్లోకి వెళ్ళదు, ఆటోమేటిక్గా బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్ పడిపోతాయి. ఆక్సిజన్ లెవెల్ పడిపోవడం వల్ల ఆటోమేటిక్గా ఆయాసం రావటం, దగ్గు రావటం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. దానికి ఎర్లీగా మనం ఐడెంటిఫై చేసి ఎర్లీగా మెడికేషన్స్ ఇస్తే అది లైఫ్ సేవ్ అవ్వచ్చు. కానీ కొన్ని కండిషన్స్లో ఈ న్యూమోనియా సివియర్ అయ్యి ఐసీయూలో అడ్మిట్ అయ్యి అండ్ బీపీ ఫాల్ అయిపోయి అండ్ ఆక్సిజన్ కూడా వెరీ వెరీ లో అయ్యి వెంటిలేటర్ మీదకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, న్యూమోనియా అనేది మోర్ డేంజరస్ అండి, బ్రాంకైటిస్ అనేది లెస్ డేంజరస్. సో ఇది న్యూమోనియాకి బ్రాంకైటిస్కి డిఫరెన్స్. నమస్తే.